Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఓం నమో వెంకటేశాయ. అంబటి రాంబాబు గారు కూడా ఇలాగే అనుకుని ఉంటారు, స్వామివారి గురించి తప్పు మాట్లాడకూడదు, మనం జాగ్రత్తగా మాట్లాడాలి అని. ఎందుకంటే ఇటీవల కుమార్తె వివాహం చేశారు కాబట్టి అమెరికాలో ఆ పండుగ ఇక్కడ కూడా చేసుకోవాలి, రిసెప్షన్ అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో స్వామివారి దర్శనం చేసుకున్నారు కుటుంబ సమేతంగా వెళ్ళి. నేనెందుకు చెప్పడం, వారి మాటలను ఒకసారి విందాం.
నమస్తే. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని తిరిగి గుంటూరు వస్తున్నాను. బంధువులు మిత్రులతో కలిసి ఉదయాన్నే తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకున్న తరువాత అన్నప్రసాదశాలకు వెళ్ళి అక్కడ భోజనం చేయాలని అనిపించింది. ఆ తర్వాత సుమారుగా ఒంటి గంట ప్రాంతంలో అందరం కలిసి అన్నప్రసాదశాలకు వెళ్ళాం. అక్కడే భోజనం కూడా చేశాం. అంటే భోజనం అనడం కంటే అది భగవంతుని ప్రసాదం. చాలా అద్భుతమైన భోజనం అది, చాలా రుచికరమైనటువంటి భోజనం. ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం. తిని చాలా తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అది ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. రోజుకి కనీసం అంటే కనీసం తొంభై వేల మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. సరే, ఇంకా కొన్ని సందర్భాల్లో, ప్రత్యేకమైన సందర్భాల్లో, బ్రహ్మోత్సవాలు ఇంకా రష్గా ఉన్న సందర్భాల్లో ఒక లక్ష ముప్పై వేల నుంచి ఒక లక్ష నలభై వేల వరకు కూడా భక్తులు భోంచేసేటటువంటి అవకాశం అక్కడ ఉంటుంది. చాలా సందర్భాల్లో అలా భోజనం కూడా చేస్తున్నారు. రుచికరంగా భోజనం పెట్టడమే కాకుండా చాలా శుభ్రమైనటువంటి భోజనాన్ని పెడుతున్నారు. దీనికి దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనడం కంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు చందాల రూపంలో ట్రస్ట్కి ఇస్తున్నారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇవాళ అక్కడ అక్యుములేట్ అయి ఉంది. దాని వడ్డీతోనే వీళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టేటటువంటి పరిస్థితి అక్కడ ఉన్నది అని తెలిసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది లేకోకుండా తృప్తికరమైనటువంటి భోజనాన్ని వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో జరుగుతుందంటే ఇది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ప్రపంచంలో చాలా అరుదుగా మాత్రమే ఇలాంటి గొప్ప విషయాలు జరుగుతాయి. అది వెంకటేశ్వర స్వామి మహత్యం వల్లనండి, ఆయన ఆశీస్సుల వల్లనండి ఇలా జరుగుతూ ఉంది. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత మధ్యాహ్న భోజనానికో, ఉదయం బ్రేక్ఫాస్ట్కు, సాయంత్రం దాకా కూడా కంటిన్యూస్గా బ్రేక్ఫాస్టు, లంచ్, సాయంత్రం దాకా కూడా భోజనాలు పెడుతూ ఉంటారు. అవకాశం ఉంటే వెళ్ళి భోంచేసి తృప్తిగా సంతోషంగా ఆ భగవంతుడి ఆశీస్సులు మీరు పొందాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నేను కుటుంబ సమేతంగా వెళ్ళి భోజనం చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించి చాలా తృప్తి పడ్డానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
చూశారుగా, కరుడుగట్టినటువంటి వైఎస్ఆర్సీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు అయినటువంటి అంబటి రాంబాబు గారు తిరుమల తిరుపతి దేవస్థానాల మెయింటెనెన్స్ గురించి, దేవస్థానం మెయింటెనెన్స్ గురించి, అక్కడ అందిస్తున్న సేవల గురించి, అలాగే అన్నప్రసాదానికి సంబంధించి ఎంత చక్కగా ఎంత క్వాలిటీతో పెడుతున్నారు, అలాగే పరిసరాలన్నీ కూడా ఎంత పరిశుభ్రంగా ఉంచుతున్నారు, ఎంత కష్టపడుతున్నారు అనేటువంటి దానికి చాలా చక్కగా చెప్పినందుకు ముందు అంబటి రాంబాబు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. కాకపోతే ఇది వైసీపీ స్కూల్ కాదే, వైసీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి ఇలా మాట్లాడితే నచ్చదే, మరి ఎలా ఒప్పుకున్నారు అంటే ఆయన దాకా ఇంకా వెళ్ళిందో లేదో తెలీదు. తిరుమల తిరుపతి దేవస్థానాల్లో మాట్లాడితే ఇలా జరుగుతోంది ఇది అని చెప్పి అక్కడ ప్రాపగండా చేయడానికి ఉన్నటువంటి కొంతమంది రాడికల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేటువంటి దాన్ని ఒకసారి చూసుకున్నప్పుడు అంబటి రాంబాబు గారు మాట్లాడింది చాలా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. సో ఇప్పుడు ఈయన మాట్లాడారు కాబట్టి ఇంకేముంది, ఇప్పటి నుంచి మొదలు పెడతారు, నువ్వెవడవయ్యా అసలు సర్టిఫికెట్ ఇవ్వడానికి టీటీడీకి, నీకేముందని చెప్పి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అక్కడ అన్ని జరుగుతున్నాయి ఎన్ని జరుగుతుంటే నీకు తెలియట్లేదా పార్టీ నేతగా అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని మొదలు పెడతారు వాళ్ళే. రెండోది, అదిగో పచ్చకండువా వేసేసుకున్నటువంటి అంబటి రాంబాబు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోతున్నాడు అనేటువంటి ప్రాపగండా మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఇంకొక చోట. ఇంకొంతమంది ఇంకేముంది, ఎలాగో కాపు సామాజిక వర్గమే కదా, జనసేనలో పవన్ కళ్యాణ్ గారితో జాయిన్ అయిపోతాడు, ఇప్పటికే చాలాసార్లు చాలామందికి ఆయన సూచనలు సలహాలు ఇస్తున్నాడు కదా, ఆయనకు కాపు నేతగా పెద్దగా ఇది ఉంది కదా అని చెప్పి మాట్లాడేటువంటి వాళ్ళు తయారైపోతారు. ఎన్నున్నప్పటికీ ఏమున్నప్పటికీ కూడా end of the day Ambati Rambabu Rambabu గారు మాట్లాడినటువంటి మాటలు ఇవి చూస్తే తిరుమల మీద వీరు చేస్తున్నటువంటి వాళ్ళ పార్టీ వాళ్ళు కార్యకర్తలు సోషల్ మీడియాలో చేస్తున్నటువంటిదంతా కూడా ఒట్టి హంబక్కే, ఏమీ లేదు, కావాలని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు తప్పితే ఏమీ లేదు అనేది మాత్రం వాస్తవంగా కనిపిస్తోంది. కోర్టులో కేసులు నడుస్తున్నా ఇంకోటి అవుతున్నా ఏమున్నప్పటికీ కూడా అంబటి రాంబాబు గారు ఇచ్చినటువంటి కాండక్ట్ సర్టిఫికెట్, అంటే వైసీపీ నుంచి ఎవరు ఆ కాండక్ట్ సర్టిఫికెట్ ఇచ్చినా వారికి కాస్త మనం విలువను ఆపాదించాలి. ఎందుకంటే అసలు ఏమీ లేదు అనేటువంటి సన్నాసి మాటలు మాట్లాడేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళు రియలైజ్ అయ్యి మాట్లాడితే ఏమవుతుందని తెలుసుకొని ఉన్నది ఉన్నట్టుగా చెప్పడంతో, అంటే ఆ భయం అనేది ఉండాలి అక్కడ మాట్లాడే దగ్గర ఏం జరుగుతుంది, స్వామివారికి వ్యతిరేకంగా మనం చేసేటువంటి దానివల్ల రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మనకేం జరుగుతుంది అనేటువంటి ఒక భయం వాళ్ళకి కలగాలి. అది కలుగుతోంది కాబట్టే అంబటి లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఓవరాల్గా ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఎక్కడా ఒక తప్పుడు పదం కానీ అనుచిత పదం కానీ రాలేదు. అంతా కూడా ఎంత క్వాలిటీ వర్క్ తిరుమల తిరుపతి దేవస్థానాలు అక్కడ అందిస్తున్నాయి, వాళ్ళు ఎలాంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి పూసగుచ్చినట్టుగా ఆయన చెప్పినటువంటి విధానం మాత్రం చాలా అత్యద్భుతంగా ఉంది. ఇంతకు మించి సర్టిఫికెట్ ఎవరు ఇవ్వాలి? ఇంక జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఆ సర్టిఫికేట్ అనలేము, ఎందుకంటే ఆయన ఎలాగో ఇవ్వరు కాబట్టి. ఇక మిగతా వాళ్ళు అంటారు ఆ కాంటెంపరీ ఎన్నో తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళు కూడా బయటకు వచ్చి ఈరోజు ఇలా మాట్లాడుతున్నారంటే అక్కడ వాస్తవంగా ఏం జరుగుతుందనేది ప్రజలకు తెలుసు కాబట్టి, వాళ్ళు కూడా రియలైజ్ అవుతున్నారు కాబట్టి. సో అంబటి ఇచ్చినటువంటి కాండక్ట్ సర్టిఫికేట్ మరి వైసీపీకి అవమానమే, వారి స్కూల్లో అది ఉండదు కాబట్టి ఇలాగా మాట్లాడడం ఎంతవరకు సమంజసమని మాట్లాడే వాళ్ళకి పాప అంబటి గారు ఏం సమాధానం చెప్పుకుంటారో రాజకీయంగా వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.